అందరికీ నమస్కారం. జై భీమ్. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలంలో బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షుని మాట్లాడుతున్నాను. నా పేరు యామవరం కిరణ్. ఈ నెల ఇరవై మూడవ ఇరవై నాలుగున దళిత రణభేరి అనే కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మేము కడప జిల్లా నుంచి ఒక బస్సు తీసుకొని అందరం విజయవాడకు రావాలని నిర్ణయించుకున్నాము. ఈ దళిత రణభేరిని మీరందరూ కలిసి విజయవంతం చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై భీమ్.
పద్దెనిమిది. జై భీమ్. నా పేరు తీట్ల రవికుమార్, ప్రొద్దుటూరు బహుజన్ సమాజ్ పార్టీ ఇన్ఛార్జ్ మాట్లాడుతున్నా. మరి ఈరోజు ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి ఈ యొక్క రాష్ట్రంలో దళితుల మీద జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, అఘాయిత్యాల మీద మరి ఈరోజు ఈ యొక్క బహుజన్ సమాజ్ పార్టీ ఈ నెల ఇరవై నాలుగున విజయవాడలోని గాంధీనగర్లో ఉన్న ధర్నా చౌక్ దగ్గర దళిత రణభేరిని ఒక ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క ధర్నాను ఈ యొక్క ప్రొద్దుటూరు నుంచి కూడా ప్రొద్దుటూరులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క ధర్నాకు సహకరించి మరి యొక్క విజయవాడ తరలి వచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్.
జై భీమ్.